శ్రీమద్భాగవతము. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేసి చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, దేవహూతి కర్దముడిని ఒక పుత్రుడిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంది. ఇలా అంటూ ఉంది, హో స్వామి, నేను ఇంద్రియభోగములను అనుభవించటములోనే కాలాన్నంతటినీ వ్యర్థం చేశాను. హో స్వామి, మోక్ష సాధనమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించగలిగిన భర్తను పొంది కూడా జ్ఞానాన్ని పొందలేదు నేను అని దేవహూతి బాధపడుతూ ఉంటే కర్దముడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. కర్దముడికి అప్పుడే శ్రీమన్నారాయణుడు తనతో అన్నటువంటి మాటలు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. ఏమన్నాడు భగవానుడు? కర్దమా, నేను నా అంశతో మీకు కుమారుడిగా జన్మిస్తా అని భగవానుడు అన్న మాటలు కర్దముడికి జ్ఞాపకం వచ్చి దేవహూతితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవహూతి, మా ఖిదః రాజపుత్రీ, ఓ మనుసుత, నీ మదిని దుఃఖంబును పొందకుము. అచిరకాలమున భగవంతుడు అనఘుండు అక్షరుడు జనార్దనుడు భవత్ గర్భమందుండగ వసించున్. ఓ రాజపుత్రి దేవహూతి, నువ్వు నిరాశ చెందకు. నువ్వు చాలా గొప్ప పవిత్రమైనటువంటి నడవడి కలిగినటువంటి దానివి.
ఆదిదేవుడు శ్రీమన్నారాయణుడు, కళ్యాణగుణపూర్ణుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు త్వరలో నీ గర్భములో ప్రవేశిస్తాడు. భద్రంతే, ఓ దేవహూతి, నీకు మంగళమగుగాక. ఇక నువ్వు చక్కగా మనో నిగ్రహముతో భగవదారాధన చేస్తూ ఉండు, దానధర్మాదులు చేస్తూ ఉండు. నీ ఆరాధనకు పరమాత్మ ప్రసన్నుడై నీకు కుమారుడిగా జన్మిస్తాడు. నీ అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి కీర్తి ఈ లోకమంతా కూడా వ్యాపిస్తుంది ఆ పరమాత్మ అనుగ్రహ విశేషం చేత. ఓ దేవహూతి, నీకు జన్మించినటువంటి నీ కొడుకే నీకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు, నీ అజ్ఞాన గ్రంథిని భేదిస్తాడు నీ కొడుకు అని కర్దముడు అనగానే దేవహూతి భర్త మాటలన్నీ శ్రద్ధగా విని పరిపూర్ణముగా విశ్వసించి శ్రద్ధయా పురుషం కూటస్థం అభజత్ గురుం. ఇక అప్పటి నుండి శ్రద్ధాభక్తులతో శ్రీమన్నారాయణుడి జగద్గురువైనటువంటి ఆ భగవంతుడిని ఆరాధిస్తూ ఉంది. చాలా కాలం గడిచింది ఆ రకంగా. అప్పుడు శ్రీమన్నారాయణుడు కర్దమ ప్రజాపతి ద్వారా దేవహూతి గర్భములో ప్రవేశించాడు అంటూ మైత్రేయుడు విదురునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు శ్రీమద్భాగవతాన్ని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.